Hi friends, welcome to Mahavi vlog. So ఈరోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మా బావ బజ్జీలు వేసుకుందాం అన్నాడు. సో బజ్జీలు అంటే ఏ మిరపకాయ బజ్జీలు అరటికాయ బజ్జీలు అని నేను అనుకున్నా, కానీ ఇలా వామాకులు తీసుకొచ్చి వామాకులు బజ్జీ వేయమన్నాడు అనమాట. ఏంటి వామాకులు బజ్జీనా అంటే, అవును ఇది నీకు తెలియకపోవచ్చేమో కానీ చాలామంది తింటారు, నేను కూడా తిన్నానని చెప్పాడు. సో ఇలా మా మేడపై ఒక వామాకు మొక్క అయితే ఉంది. సో వాటి ఆకులతో బజ్జీలు కూడా వేసుకోవచ్చని నాకు ఈ రోజు వరకు తెలీదు. సో ఆకులు తీసుకొచ్చి క్లీన్ చేద్దామని చూస్తే వాటికి చాలా డస్ట్ అయితే ఉంది. ఆ మట్టి అంతా ఈజీగా పోదు వాష్ చేస్తా అని చెప్పి నేను కాసేపు వాటర్లో నానబెట్టాను అనమాట. వాష్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వాష్ చేయాలి, లేకపోతే విరిగిపోతున్నాయి ఇవి. ఇంకా అక్కడ ఆకులు నానేలోపు బజ్జీ వేయాలి కదా, సో బ్యాటర్ ప్రిపేర్ చేద్దామని ఇక్కడ నేను ప్రాసెస్ స్టార్ట్ చేశాను. చేస్తూ మా బావని అడిగాను, ఏంటి అసలు వామాకులు బజ్జీ ఏంటి, నువ్వు ఎప్పుడు తిన్నావు, నీకు ఎలా తెలుసు అని అడిగితే, చిన్నప్పుడు మా అత్త చేస్తే తిన్నాడంట, సో తనకు అలా తెలుసు. నేనైతే వినడం తినడం కూడా ఇదే ఫస్ట్ టైం, నేను ఎప్పుడు ట్రై చేయలేదు అసలు. ఫస్ట్ టైం అయినా కూడా అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు కూడా తెలుస్తుంది. సో అలానే ఇదే విషయం మా అమ్మకి కాల్ చేసినప్పుడు చెప్పాను అనమాట, ఇలా నేను ఒక కొత్త రెసిపీ ట్రై చేశాను ఈరోజు, వామాకులతో బజ్జీ వేసానంటే, అందులో కొత్త ఏముంది, మేము ఆల్రెడీ తిన్నాం చిన్నప్పుడు అని అంది. తను తన చిన్నప్పుడు వాళ్ళ కజిన్స్తో చాలాసార్లు ఈ వామాకులు బజ్జీ తినిందంట. సో అలా ఎవరికి వాళ్ళు వాళ్ళ చిన్నప్పుడు తినేస్తే మనకెలా తెలుస్తుంది ఫ్రెండ్స్, అంతే కదా. అండ్ ఇంకా పిండి విషయానికి వస్తే మనకు కావాల్సిన క్వాంటిటీలో శనగపిండి తీసుకుని అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం అండ్ అలానే ఒక 1 స్పూన్ అలాగా వరిపిండి వేస్తున్నాను క్రిస్పీనెస్ కోసం. సో వాటర్ వేసే కన్నా ముందే ఇందులో ఏమన్నా ఉండల్లా ఉంటే అవన్నీ చేతితో మిక్స్ చేసుకుంటే సో ఈజీ అయిపోతుంది కదా. వాటర్ వేసిన తర్వాత ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు. సో ఇక్కడ అదే చేస్తున్నాను అనమాట. కొంచెం ముందుగా అలా ఉండలు ఏమైనా ఉంటే కనుక వాటిని నలిపేసి వాటర్ వేసి మిక్స్ చేస్తున్నాను. ఇంకా నా చిన్నప్పుడు విషయానికి వస్తే అరటికాయ bajji is my go to snack అనమాట. అరటికాయ బజ్జీ అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి లైక్ ఒక 6th or 7th class నుంచి కూడా నేను రోజు అరటికాయ బజ్జీ తినేదాన్ని. రోజు అట్లీస్ట్ 1 are 2 అరటికాయ బజ్జీలు మా డాడీని తీసుకురమ్మనేదాన్ని. డాడీ చెప్పేవారు గ్యాస్ట్రిక్ వస్తుంది వద్దు అని చెప్పినా కూడా వినేదాన్ని కాదనమాట. సో రోజు తెమ్మనేదాన్ని. అలా ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు కూడా అలా కంటిన్యూ అయ్యేదన్నమాట. సో రోజు తినేదాన్ని. అలా నాకు ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చింది. అది కంట్రోల్ అవ్వడానికి కూడా చాలా టైం పట్టింది. చాలా మెడిసిన్స్ యూస్ చేసిన తర్వాత కంట్రోల్ అయింది. సో ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక నా వీడియోస్లో ఒక 2-3 వీడియోస్ 18 to 20 years లోపు ఉన్న వాళ్ళు చూస్తున్నారు. సో వాళ్ళ కోసం అనమాట. ఒకవేళ ఈ వీడియో కూడా మీరు చూస్తే కనుక ఇప్పటి నుంచే కేర్ తీసుకోండి. ఇలాంటి ఫుడ్స్ అయితే తినండి, తినద్దు అని నేను కూడా చెప్పను, తినండి, కానీ అకేషనల్గా తినండి, డైలీ బేసిస్లో కాకుండా అకేషనల్గా తినండి. ఇంకా ఇంట్లో చేసుకుని ఇలా తింటే కనుక ఇంకా బెటర్. ఎందుకంటే చిన్నప్పుడు ఏం తెలియదు కదా, సో ఆ ఏజ్లో తినాలి తినాలి అని ఇంటెన్షనే ఉంటుంది, కానీ నెక్స్ట్ ఫ్యూచర్లో కాన్సిక్వెన్సెస్ ఏంటి అది ఏం మనకి తెలియదు. సో తర్వాత తర్వాత పెద్ద అయ్యే కొద్దీ ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా అప్పుడు రిగ్రెట్ అవుతాం, అయ్యో అప్పుడు తినకుండా ఉండాల్సిందే, అనవసరంగా తిన్నాము అనేసి అప్పుడు అనుకుంటాం అనమాట. సో ఇది నా సొంత ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఇప్పటి నుంచే కేర్ఫుల్గా ఉండండి.
తినేంటి ఒక పక్క బజ్జీలు వేస్తూ మనకు చెప్తుంది అనుకోకండి. సో ఇందాక చెప్పా కదా, నేను అకేషనల్గానే తింటాను కానీ అకేషనల్గా తింటాను అనమాట, అంతే. సో ఇంక ఇక్కడైతే బజ్జీలు వేయడం స్టార్ట్ చేశాను. సో ఆ వామాకుని పిండిలో బాగా కోట్ చేస్తేనే ఇలా బజ్జీ బాగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, లేకపోతే అంత పర్ఫెక్ట్గా రాదు. ఇంకా బజ్జీ వేసేటప్పుడు కూడా ఆ వామాకుని చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలన్నమాట, లేకపోతే విరిగిపోతున్నాయి. మనం రఫ్గా హ్యాండిల్ చేసామంటే కన్ఫామ్గా విరిగిపోతాయి. సో నాకు కూడా అలా 2-3 ఆకులు అయితే విరిగిపోయాయి. సో జాగ్రత్తగా కేర్ఫుల్గా వేయండి. సో చూసారు కదా, బజ్జీలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి అండ్ అలానే క్రిస్పీగా కూడా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం తిన్నాం కాబట్టి ఎలా ఉంటాయా అని ఒక డౌట్తో తిన్నాను, కానీ చాలా బాగుంది. ఆ వామాకు ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుంది. ఆల్రెడీ రెసిపీ గురించి తెలిసిన వాళ్ళైతే ఓకే, కానీ నాకులాగా తెలియని వాళ్ళు ఉంటారు కదా. సో నాకులా ఎవరికైనా తెలియని వాళ్ళు లేకపోతే ఆల్రెడీ తెలిసి కూడా ట్రై చేద్దామా వద్దా అని ఆలోచించే వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీకు కూడా నచ్చుతుంది. సో ఇక్కడైతే వామ్ బజ్జీలు రెడీ అయిపోయాయి. అండ్ పిండి మిగిలిపోతే కనుక కంగారు పడకుండా అందులో ఆనియన్స్ కలిపేసుకుంటే పనిలో పని ఆనియన్ పకోడీ కూడా తిన్నట్టు ఉంటుంది. ఒక్క దెబ్బకి 2 పిట్లు అనమాట. సో ఈ వీడియో చివరి వరకు చూసారు కదా, అండ్ అలానే నా ఛానల్లో ఉన్న మిగతా వీడియోస్ కూడా చూసి మీ ఒపీనియన్ ఏంటో నాకు కమెంట్ చేయండి. అండ్ అలానే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే దానికి కీప్ స్మైలింగ్, బాయ్.